హలో హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో ఏంటంటే కాకరకాయ పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో చూసేయండి ఎలా చేస్తున్నానో. ఫస్ట్ నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కేజీ కాకరకాయలను అయితే నీట్గా వాష్ చేసుకొని రౌండ్ షేప్లోనైతే కట్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. గింజలతో సహా తీసుకున్నాను. ఇప్పుడు ఆ కాకరకాయ ముక్కలను అయితే ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ని అయితే డీప్ ఫ్రై కోసం అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ అయితే వేడైంది. కాకరకాయ ముక్కలు అయితే ఫ్రై అయితే చేస్తున్నాను. కాకరకాయలు అయితే పచ్చిదనం అంతా పోయి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే రావాలి. అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది, పచ్చి పచ్చిగా ఏమి ఉండదు. ఫ్రై అయితే అయిపోయాయి మన కాకరకాయ పీసెస్ అయితే. సో బయటికి అయితే తీసుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకొని అందులో ఒక గ్లాస్ వేడి నీళ్ళు అయితే వేసుకుంటున్నాను. వేడి నీళ్ళు వేసుకోవడం వల్ల ఏంటంటే తొందరగా నానిపోతుంది చింతపండు అనేది. ఇప్పుడు మసాలా కోసం అయితే ఒక టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ జీలకర్ర అయితే తీసుకొని కొంచెం దోరగా ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. కొంచెం చల్లారాకనైతే మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను. మిక్సీ అయితే పట్టుకున్నాను. తర్వాత చింతపండుని కూడా మిక్సీ అయితే పట్టేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత కొంచెం కారం అయితే తీసుకున్నాను. ఒక 3 స్పూన్ల కారం తీసుకొని అందులో ఒక 2 స్పూన్ల సాల్ట్ వేసుకున్నాను. తర్వాత ఒక 7-8 వెల్లుల్లిపాయలు పొట్టుతో సహానైతే వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. ఫస్ట్ పట్టుకున్న జీలకర్ర మెంతుల పౌడర్ని అయితే వేసుకున్నాను. తర్వాత వెల్లుల్లిపాయలు కారం అయితే మిక్సీ పట్టుకున్నాం కదా, ఇవన్నీ బాగా కలిసేలానైతే కలుపుకుంటున్నాను. కొంచెం ముద్దలాగానైతే అయింది. ఇప్పుడు దీన్ని అయితే పక్కనైతే పెట్టేసుకొని ఇందులోనే కాకరకాయ ముక్కలను అయితే వేసుకున్నాను. మనం ఫస్ట్ ఫ్రై చేసుకున్నాం కదా, అంత బాగా కలిసేలానైతే కలిపేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి తాలింపు కోసం అయితే కొంచెం ఒక 2 స్పూన్ల ఆయిల్ అయితే తీసుకొని అందులో కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయ, కొంచెం కరివేపాకు వేసుకున్నాను. అలాగే ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. వేసుకొని ఇవన్నీ కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో మనము ఫస్ట్ మిక్సీ పట్టుకున్నాం కదా చింతపండు పేస్ట్ని అయితే వేసి బాగా కలిసేలానైతే కలుపుకుంటున్నాను. ఇక్కడ చింతపండు పేస్ట్ అనేది ఆయిల్లో మంచిగా ఫ్రై కావాలన్నట్టు, లేదంటే పచ్చిదనము ఉండడం వల్ల పచ్చడి అనేది టేస్ట్ ఉండదు. ఆయిల్లోనైతే మంచిగా ఫ్రై అయింది. ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోనే నేనైతే ఒక టీ స్పూన్ పసుపు అయితే వేసుకున్నాను. పసుపు వేసుకున్నాక అంత బాగా కలిసేలానైతే ఒకసారి కలుపుకున్నాను. ఇప్పుడు ఈ తాలింపునైతే కాకరకాయ ముక్కలలోనైతే వేసుకుంటున్నాను. అంతా బాగా కలిసేలానైతే కలుపుకున్నాను. చూసిర్రు కదా, చూడ్డానికి మంచిగా ఉంది కదా, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది కాకరకాయ పచ్చడి.